hindu dharmam ఆచారాలు, వాటి వెనుక ఉన్న అంతరార్థాలు. భారతీయ కుటుంబ, సామాజిక, ధార్మిక సాంప్రదాయాల్లో అనేక ఆచారాలు, సాంప్రదాయాలు కనిపిస్తాయి. నిజానికి వీటన్నిటి వెనుక ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మికమైన కారణాలున్నాయి. అలాంటి కొన్ని ఆచారాలు, వీటి వెనుక ఉన్న అంతరార్థాలు మీకోసం. నదుల్లో నాణాలు వేయడం. పూర్వం రాగి నాణాలు చలామణిలో ఉండేవి. భక్తులు వీటిని నీటిలో వేయడం వల్ల ఆ నీరు శుద్ధి అయ్యేది. అలాగే లక్షలాది మందికి త్రాగునీరు, సాగునీరు అందిస్తూ మనిషి మనుగడకు కీలక వనరులుగా ఉన్న నదిని దైవంగా భావించి కృతజ్ఞత తెలుపుకోవాలని భావన ఇందులో ఉంది. ఉపవాసం. ఉపవాసం వల్ల జీర్ణక్రియకు విరామం లభించి శరీరం కొంత విశ్రాంతి తీసుకుంటుంది. ఆ సమయంలో నీరు అధికంగా తీసుకోవడం వల్ల శరీరంలోని వ్యర్థాలు తొలగిపోతాయి, జీవక్రియ ఉత్తేజమవుతాయి. ఆలయాల్లో గంట మ్రోగించడం. ఆలయంలోని గంట మ్రోగినప్పుడు విడుదలయ్యే ధ్వని తరంగాల మూలంగా మనిషి శరీరంలోని 7 చక్రాలు ఉత్తేజమై మనసుకు తెలియని ప్రశాంతత కలగడంతో పాటు మనసు దైవంపై కేంద్రీకృతమయ్యే వాతావరణం ఏర్పడుతుంది. మహిళలు గాజులు ధరించడం. గాజులు మణికట్టుపై తరచూ ఒరిపిడిని కలిగించి నాడులను చైతన్యపరచడం వల్ల మహిళల్లో రక్త ప్రసరణ, హార్మోన్ల సమతుల్యత బాగుంటాయి. అలాగే గర్భిణీ స్త్రీలు గాజులు ధరించినప్పుడు ఆమె చెయ్యి పొట్టకు తగిలినప్పుడల్లా గర్భస్థ శిశువు ఆ శబ్దాలకు స్పందిస్తుందని, ఆ బిడ్డ చైతన్యంగా ఉండేందుకు దోహదపడుతుందని చెబుతారు. పిల్లలకు చెవులు కుట్టించడం. చిన్నారులకు చెవులు కుట్టించడం వల్ల శ్రవణ నాడి ఉత్తేజమై వినికిడి సామర్థ్యం మెరుగుపడుతుంది. చెవి భాగం నుంచి మెదడు వరకు ఉండే నాడి ఒకటి చెవి కుట్టించడం వల్ల ఉత్తేజమై మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. రావి చెట్టుకు పూజలు చేయటం. బోలెడంత ప్రాణవాయువును విడుదల చేసే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ పేరుతో తిరగడం వల్ల శ్వాస వ్యవస్థ బలపడుతుంది. బోధి వృక్షం అని కూడా దీనిని పిలుస్తారు. ఈ చెట్టు నుంచి వీచే గాలికి అనేక బ్యాక్టీరియాలను నాశనం చేసే శక్తి ఉంటుంది. మెట్టలు ధరించడం. వివాహితులైన మహిళలు కాలి రెండవ వేలుకి వెండి మెట్టలు పెట్టుకోవడం వల్ల వేలి భాగంలో ఆక్యుప్రెషర్ ప్రక్రియ జరిగి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అలాగే సంతానోత్పత్తి, సుఖప్రసవం కావడానికి దోహదపడే వ్రేలినాడులు ఉత్తేజితమవుతాయి. బొట్టు పెట్టుకోవడం. కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది. రోజు బొట్టు పెట్టుకునే సమయంలో దానిపై ఒత్తిడి కలిగించడం వల్ల అది శరీరంలోని మిగిలిన 6 చక్రాలను ప్రభావితం చేసి శరీరం చైతన్యంగా ఉండేలా చూస్తుంది. నమస్కరించడం. రెండు చేతులు కలిసి హృదయానికి ఆనించి నమస్కరించడం వల్ల చేతివేళ్ల మధ్య ఆక్యుప్రెషర్ ప్రక్రియ జరిగి నాడులు ఉత్తేజమవుతాయి. అలాగే ఎదుటి వ్యక్తిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నామనే భావన స్పష్టంగా తెలుస్తుంది. దీనివల్ల మనసు సంతోషానికి లోనవుతుంది. క్రింద కూర్చొని భోజనం చేయటం. నేలపై కూర్చొని భోజనం చేయడం వల్ల పద్మాసనం భంగిమ వస్తుంది. దీంతో జీర్ణక్రియ సక్రమంగా జరిగి జీర్ణాశయ సంబంధ సమస్యలు దూరమవుతాయట. భోజనం తర్వాత తీపి తినటం. భోజనం చేసినప్పుడు ముందుగా కారంగా ఉండే ఆహారం తినడం వల్ల జీర్ణాశయంలో జీర్ణక్రియకు అవసరమైన ఆమ్లాలు బాగా ఉత్పత్తి అవుతాయట. దీంతో జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుందట. అయితే భోజనం మొదట్లోనే స్వీట్లు తింటే అది మనం తిన్న ఆహారాన్ని సరిగ్గా జీర్ణం చేయనీయదట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Pinku's world.